దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు ఏపీలోనే అత్యధికమని కేంద్ర పెట్రోలియం సహజవాయు శాఖ సహాయ మంత్రి సురేష్ గోపి రాజ్యసభకు తెలిపారు. దేశంలోని వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పెట్రోలియం ధరల్లో అసమానతలపై అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిచ్చారు. చిన్న రాష్ట్రాలు, అండమాన్ నికోబార్ దీవుల వంటి కేంద్రపాలిత ప్రాంతాల కన్నా ఏపీ ప్రభుత్వం ఎక్కువగా వ్యాట్ విధిస్తున్నందునే అక్కడ ఇంధన ధరలు అత్యధికంగా ఉన్నాయన్నారు. అమరావతిలో లీటర్ పెట్రోల్ ధర ₹109.74 కాగా అండమాన్ నికోబార్ దీవుల్లో ఆ ధర లీటరుకు ₹82.46 వెల్లడించారు. ఏపీ ప్రభుత్వం ప్రతి లీటర్ పెట్రోల్పై ₹29.06 వ్యాట్ రూపంలో విధిస్తోందని, అండమాన్ నికోబార్ దీవుల్లో అక్కడి ప్రభుత్వం విధిస్తున్న వ్యాట్ కేవలం 82 పైసలేనని మంత్రి తెలిపారు. అలాగే ఏపీలో డీజిల్ ధర ₹21.56 వ్యాట్తో కలిపి లీటర్కు ₹97.57 కాగా అండమాన్ నికోబార్ దీవుల్లో దాని ధర 77 పైసల వ్యాట్తో కలిపి లీటర్కు ₹78.05 వెల్లడించారు. కేరళలో పెట్రోల్ ధర లీటర్కు ₹107.48 కాగా తెలంగాణలో ₹107.46 చెప్పారు. మధ్యప్రదేశ్ వంటి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా పెట్రోల్ ధరలు అధికంగా ఉన్నాయన్నారు. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో లీటర్ పెట్రోల్ ధర ₹106.52 అని మంత్రి స్పష్టం చేశారు. ఢిల్లీలో ప్రతి లీటర్పై ₹15.40 వ్యాట్తో లీటర్ పెట్రోల్ ₹94.77 విక్రయిస్తున్నారని మంత్రి సురేష్ గోపి వివరించారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.